పైన బుద్ధుల పైన ప్రేమ కలిగానమ్మా, చదువుల పైన శాస్త్రముల పైన భ్రమత కలిగానమ్మా. నాకు
ఆహా నాయనా కుమారా,
సరే విద్య బుద్ధులే నేర్చుకునే మన ఊరు వేలుదును తల్లి. అమ్మ చదువు శాస్త్రములు నేర్చుకునే మన కోట వేలుదును తల్లి. అమ్మ కన తల్లి, విద్యులపైన బుద్ధులపైన ప్రేమ కలిగా, చదువులపైన శాస్త్రములపైన భ్రమత కలిగా అటువంటి విద్య బుద్ధులు నేర్చుకుని మన ఊరు వేలదను, చదువు శాస్త్రములు నేర్చుకుని మన సంచి కోట వేలదనమ్మా కన తల్లి.
కుమారా, నాయనా కుమారా, ఆ విద్య బుద్ధులన్నీ మన కోట లోపల నేర్చుకోవచ్చును కదా.
కన తల్లి, అమ్మా కన తల్లి, మన ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడ విద్యులమ్మ, మన కోటకి లోపల నేర్చిన విద్యలు కోతి విద్యులమ్మ తల్లి. అట్లా ఆడ విద్యలే నేర్చుకొని మన ఊరు వేలుదునా నేను, అమ్మ కోతి విద్యలే నేర్చుకొని కోట వేలుదునా తల్లి. అమ్మ కన తల్లి, ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడ విద్యలు, మన కోటకి లోపల నేర్చిన విద్యలు కోతి విద్యలు.
నాయనా కుమారా,
అలాంటి ఆడ విద్యలు నేర్చుకుని మన ఊరు వేలదనా లేక కోతి విద్యలు నేర్చుకుని మన సంచి కోట వేలదనమ్మ కన్న తల్లి.
కుమారా, నీవు పసివాడు ఒక చెంప కొట్టే వజకారు, మరో చెంప కొట్టే పాలు కారు.
కన్న తల్లి, ఆహా
ఇటువంటి పసివాడు ఏ దూరం దేశం పోయి విద్య బుద్ధులు నేర్చుకోగలవు కుమారా?
ఏటి మాటలు పలుకుతున్నామ్మా కన్న తల్లి. ఆహా, మరి చిన్నవాడాన్ని చింత చేయొద్దు తల్లి రమ్మాయి నేను, సరి ఏడు ఏళ్ళ పసిబాలుడు అని యోచన చేయొద్దు నీవు.
ఆహా నాయనా కుమారా,
అమ్మ ముద్రలకు లే నేను కొట్టి మూడు కోట్లకి చంపాను తల్లి. అమ్మ వెనకలకు లే నేను కొట్టి ఏడు కోట్లకి చంపాను తల్లి. అమ్మ కన్న తల్లి, చిన్నవాడని సిద్ధ చేయొద్దు, ఏడు ఏళ్ళ పసి బాలుడు అని భయపడవలదు.
కుమారా,
ముందర లగవులు నేను కొట్టి మూడు కోట్లకి చంపుతున్నాను, వెనక లగవులు నేను కొట్టి ఏడు కోట్లకి చంపుతున్నాను. సైతాన మాటలాడుతున్నావు అమ్మ కన్న తల్లి.
కుమారా, పరిపరి విధములుగా చెప్పిన ఈ తల్లి మాటలు ఆలకించవే కదా కుమారా నీవు.
ఆహా, పరిపరి చెప్పిన విననో విన చాలను, నాకు దూరమదేశం ఎక్కడైనా గురువులయ్య గారు చూపినా నేను చక్కగా విద్య బుద్ధులు నేర్చుకుని వచ్చేదనమ్మ కన్న తల్లి.
అలాగనే తెలియదు కుమారా.
ఆహా,
వినరా వినరా వీర కుమారా ముద్దుల సుకుమారా,
అవునమ్మా.
నీకు చక్కగాను వివరం పూజల పేద బాల కుమారా.
ఈటికి బారా పన్నెండు ఆమడ పాలయరు కొడుకా.
అలాగనే నమ్మకన్న తల్లి.
పాలయరు దిగరేవు గడ్డు నా పనసమానే కొడుకా.
చాలా సంతోషమైన అమ్మ కన్న తల్లి.
అవును కుమారా. ఆ పనసమానయ్యో పక్కన ఉన్నది అగ్రహారం పేట. నీకు అగ్రహారము పేటలో పూల ఇస్కూల మఠమే.
అలాగనే నమ్మకన్న తల్లి.
కుమారా, ఈటికి బారా పన్నెండు అమడ పాలయేరు, పాలయేరు దిగరేవు గడ్డిన పనసమాను.
అమ్మా. ఆహా సరే.
ఆ పనసమాను పక్కన అగ్రహారం పేటలో వేద బ్రాహ్మణి కొడుకు ఎంగోపురావు నాయన కుమారా.
అవు. ఆహా అమ్మ కన్న తల్లి.
కుమారా,
హా ఇంకోపిరావు ఎటువంటి విద్యుబుద్ధులు నేర్పుతాడమ్మ కన్న తల్లి?
ఏడు ఏండ్లో చిన్న బాలులేకెల్లా చదువు నేర్పుతాడే కొడుకా.
అవునమ్మ కన్న తల్లి.
నీకు పన్నెండు ఏండ్ల బాలులేకెల్లా సామా నేర్పుతాడే కొడుకా. నీకు కత్తి సాధన కరాటి సాధన బాగా నేర్పుతాడే కొడుకా. నీకు బాకు సాధన బందుకు సాధన బాగా నేర్పుతాడో కొడుకా. నీకు లఘువు లెక్క గుర్రాన్ని పట్టేటి లఘు నేర్పుతాడే కొడుకా.
అవునమ్మా కన్న తల్లి.
నీకు గుర్రాన్ని బట్టి సవారు చేసే గెలుపు నేర్పుతాడే కొడుకా.
చాలా సంతోషమైన అమ్మ కన్న తల్లి.
నాయనా కుమారా, కత్తి సాధన, కరాటి సాధన, బాకు సాధన, బందూకు సాధన, లఘు లేక గుర్రాన్ని పట్టే లఘు నేర్పుతాడు.
అమ్మ కన్న తల్లి. ఆహా సరే. అవు
గుర్రాన్ని బట్టి పందాలు గెలిస్తే గెలుపు నిలపగలడు కుమారా.
చాలా సంతోషమైన అమ్మ కన్న తల్లి.
అవును కుమారా.
అయినా నేను ఆ గ్రహణంపేటకు బయలుదేరి వెళ్ళే సమయమున ఆహా పాలవన్నము సద్ది తల్లి ప్రేమ తగట్టమ్మా నాకు.
నయమన్నము సద్దిని తల్లి నయముత గట్టమ్మా నాకు.
అలాగనే కుమారా.
సరే తల్లి దేవిని బ్రహ్మదేవిని ఇచ్చి పంపు తల్లి నాకు. తల్లి క్షేమాన పోయి లాభాన వస్తు తల్లి రమ్మాయి అమ్మ కన తల్లి పాలవన్నం సద్ది ప్రేమతో గట్టి, నయవన్నము సద్ది నయమతో గట్టి ఆ ఆలేటికి ఆలేటికి అద్దుకు తల్లి దేవుని బ్రహ్మదేవుని ఇచ్చిన నేను క్షేమానుభయ లాభాన్ని వస్తానమ్మ కన తల్లి.
నాయనా కుమారా, ఆహా నాయనా కుమారా, పాల అన్నమో సద్దే కొడుక ప్రేమతో గట్టెదురా నీకో.
అమ్మా
నీకో నెయ్యి అన్నమో సద్దే కొడుక నయముతో గట్టెను నే నీకో. నీకు పాలతో నా పది వంటలు చేసి సద్ది గట్టినానే కొడుక. నీకు నెయ్యితో నా పది వంటలు చేసి సద్ది గట్టినానే కొడుక.
అలాగనే నమ్మ కన తల్లి.
కుమారా, పాలవన్న సద్ది ప్రేమతో, నెయ్యి అన్నం సద్ది నయమతోన పాలతోన పది వంటలు చేసి నెయ్యితోన వెయ్యి వంటలు చేశాను కుమారా.
అమ్మా ఆహా సరే అవు అయితే నేను క్షేమానుభయ లాభాన్ని వస్తానమ్మ కన్న తల్లి.
అలాగనే క్షేమంగా వెళ్ళి లాభంగా రానాయనా కుమారా.
అలాగనే వెళ్ళొస్తానమ్మ కన్న తల్లి.
అలాగనే కుమారా.
ఒరి మరి మరి సల్లికి సాలము చేసిన బాలుడు దేసింగు నేను. ఒరి ఒకటి రెండు మూడు ఆవిడలేదా బాలుడు దేసింగు. సరి సంజి కోటారా నేను విడిచితి బాలుడు దేసింగు. ఒకటి రెండు మూడు ఆవిడలేదా బాలుడు దేసింగు నేను. సరే హగ్రారా మెహర్ రోడ్డు బట్టి బాలుడు దేసింగు నేను. సరే నిమ్మల్లా నీరడవి దాటి బాలుడు దేసింగు నేను. సరే గురువులయ్యక ఆరోతకొచ్చి బాలుడు దేసింగు నేను.